బీసీలు రాజకీయ చైతన్యం అంటే మీ పార్టీలను బంగాళాఖాతంలో కలిపి మీ రాజకీయ పార్టీలను, మీ రాజకీయ ఇడన ఎజెండాను మిమ్మల్ని పాతర పెట్టడానికే బీసీల రాజకీయ యుద్ధభేరి మహాసభ నిర్వహించబోతున్నాం. ఇవాళ మేము అడుగుతున్నాం, మాకు ఏ జెండాలు లేవు, మాకు ఏ ఇడన ఎజెండా లేదు, మా ఎజెండా ఒక్కటే, మేమెంతో మాకంత వాటా దక్కాలి. మాకు స్థానిక సంస్థల్లో కానీ, విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో కానీ ఎవరి దయాదాక్షిణ్యాల మీద వద్దు. రాజకీయ పార్టీలు అంటున్నాయి కదా, మేము పార్టీ పరంగా ఇస్తాం, మీరు తీసుకోరండి. మీ బిచ్చం వద్దు బిడ్డ, మీ బిచ్చం మాకు అసలే వద్దు. మాకు చట్టబద్ధమైన హక్కులు కావాలి, మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కావాలి. మాకు హక్కులను కాలరాసేటువంటి మీ భర్త పట్టడానికే లక్షలాది మంది మీ చలో భువనగిరి, అలో బీసీ చలో భువనగిరి, బీసీల రాజకీయ యుద్ధభేరి మహాసభను మోగించబోతున్నాం. మీరు కాసుకోండి బిడ్డ. ఈ తెలంగాణలో దొరల పటేళ్ల పాలనకు కాలం చెల్లింది, గుర్తుపెట్టుకోండి. దొరల పటేళ్ల పాలనకు కాలం చెల్లింది. మిమ్మల్ని తెలంగాణ ఉద్యమం పేరుతో ఒక దొరని అధికారంలో కూర్చోబెట్టాం. తెలంగాణ రాకముందు ఒక పటేళ్లను అధికారంలో కూర్చోబెట్టాం. తెలంగాణ వచ్చినాక ఇప్పుడు ఒక పటేలు అధికారంలో కూర్చోబెట్టాం. మీకు ముఖ్యమంత్రి పీఠాల మీద కూర్చోబెట్టాలి, మిమ్మల్ని ఇవాళ మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా చేయాలి. కానీ బీసీ రిజర్వేషన్ల నోటికాడి ముద్దను లాక్కుంటున్నారు. ఇది మాకు బీసీలకు చాలా అవమానం. అందుకనే ప్రతి ఒక్క బీసీ బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో అగ్గై నిప్పురవలై ఒక్కొక్కడు కదిలి వచ్చి భువనగిరి సభ ద్వారా మా తడాకేందో, బీసీల యొక్క సత్తా ఏందో, గతంలో ఏం జరిగిందో ఒకసారి చూపించబోతున్నాం. అందుకోసమే మీకు దసరా దీపావళి ఛాన్స్ ఇస్తున్నాం. బీజేపీ ప్రభుత్వానికి నరేంద్ర మోదీ గారంటే మాకు చాలా గౌరవం ఉంది. ఒక బీసీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ రికార్డును బద్దలు కొట్టిండు ఒక బీసీ బిడ్డ. కానీ ఇంటి దీపం అని ముద్దాడితే మూతి కాలుతుంది. ఇవాళ నరేంద్ర మోదీ గారు మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఇలా అంటున్నారు, మైనార్టీలను కలుపుతున్నారు. ఉంటే ఎంత, మైనార్టీలు పోతే ఎంత, మాకేం సంబంధం? పార్లమెంటే ఈ దేశంలో సుప్రీం. ఈ పార్లమెంట్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో తీసేసి బీసీలకు ఇవ్వండి. మీకు మంచి అవకాశం ఇస్తున్నాం. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావాలంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును ఆమోదించండి. లేదంటే మీరు శాశ్వతంగా ప్రతిపక్ష హోదాలో కూర్చుంటే మాకేం అభ్యంతరం లేదు. అదేవిధంగా రా కాకమ్మ కథలు, పిట్ట కథలు, కట్టు కథలు చెప్తే బీసీలు వినడానికి సిద్ధంగా లేరు. మీరు నలభై రెండు శాతం కేంద్రాన్ని అడుగుతున్నారు, మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ మంత్రివర్గంలో ఎందుకు ఇస్తలేరు? నామినేటెడ్ పోస్టులు ఎందుకు ఇస్తలేరు? సమాచార కమిషనర్ ఆరుగురు ఇస్తే ఒక్క బీసీకి ఎందుకు ఇవ్వలే? యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా నలభై రెండు శాతం ఎందుకు ఇవ్వలే? ఇవాళ ముఖ్యమంత్రి పేషీలో ఒక బీసీ ఎందుకు లేడు? అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు, అది జిల్లా కలెక్టర్ అయినా, పోస్టింగ్లైనా, ప్రభుత్వ పోస్టింగ్లైనా, ఏ ప్రభుత్వ సలహాదారులైనా, ఎళ్లలైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఫస్ట్ మీరు చిత్తశుద్ధి నిరూపించుకోండి. లేకపోతే కాకమ్మ కబర్లు చెప్పి బీసీలను మోసం చేయాలని చూస్తే బండకేసి బాదుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీకు ఇదే చివరి హెచ్చరిక.
తెలంగాణలో ఉన్నటువంటి అగ్రకుల రాజకీయ పార్టీలకు ఓరుగల్లు గడ్డ మీద నుంచి ఓరుగల్లు గడ్డ మీద నుంచి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు తెలంగాణలో ఈ దసరా దీపాల లోపు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవాళ అమలు చేసి చట్ట రూపంలో చేస్తే సరే సరే, చేయకపోతే ఓరుగల్లు ఓరుగల్లు కేంద్రంగా చెప్తున్నా, రేపు భువనగిరి సభలో భువనగిరి రాజకీయ యుద్ధభేరి మహాసభను కేంద్రంగా చేసుకుని ఒక రాజకీయ కార్యాచరణ ప్రకటిస్తాం. ఆ రాజకీయ కార్యాచరణ మామూలుగా ఉండదు. బీసీలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వేదిక తయారు చేసుకున్న తర్వాత ఆ రాజకీయ వేదిక వస్తే మీ పటేళ్ల పాలనకు, మీ దొరల రాజ్యానికి గోరిగట్టేటువంటి ప్రణాళిక భువనగిరి సభలో ప్రకటిస్తాం. మీ గోరి.